హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు పండగలకైతే కనుక ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు అందరికీ సంబంధించి రైల్వే శాఖ కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా 2 అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా 2 అప్డేట్స్ అయితే కనుక తెలుసుకోండి. ఎందుకంటే ఒకటి చాలా ప్లస్ అప్డేట్, ఒకటి కొంచెం ఇబ్బందికరమైన తప్పదు పాటించాలని అయితే రైల్వే శాఖ చెప్తోంది. ఆ 2 అప్డేట్స్ కూడా ఖచ్చితంగా తెలుసుకోండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా చాలా మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. మొదటి అప్డేట్ ఏంటంటే, ఏ ట్రైన్ అయినా బయలుదేరే ముందు ప్రస్తుతానికైతే కనుక 4 గంటల ముందుగా చార్ట్ అయితే కనుక ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. అంటే మనకి ఇప్పుడు ట్రైన్ బయలుదేరే టైంకి ఒకవేళ టికెట్లు కన్ఫర్మ్ కాకపోయినా, ఆర్ఏసీ ఉన్నా, వెయిటింగ్ లిస్ట్ ఉన్నా కూడా 4 గంటల ముందుగా మనకు చార్ట్ ప్రిపేర్ అయింది లేనిది, ప్రిపేర్ అయిన తర్వాత మెసేజ్ వస్తుంది కన్ఫర్మ్ అయింది లేనిది టికెట్స్. సో ఇప్పుడు ఆ విధానాన్ని అయితే తీసి 10 గంటల ముందుగానే రైలు బయలుదేరడానికి 10 గంటల ముందుగానే చార్ట్ అయితే కనుక ప్రిపేర్ చేసేసి మనకి మెసేజ్ అయితే తీసుకొస్తున్నారు. దానివల్ల ఒకవేళ మనకి టికెట్లు కన్ఫర్మ్ అవ్వకపోతే ప్రత్యామ్నాయంగా వేరే బస్సుకు వెళ్ళడమా లేకపోతే వెహికల్ ఇంకోటి ఏదైనా చూసుకోవడం అనే అవకాశం ఉంటుంది. కాబట్టి రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇది చాలా మంచి అప్డేటు. ఒకవేళ మీరు గనక ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 లోపు ట్రైన్ ఉంటే, అంటే పొద్దుట 5 నుంచి 2 లోపు బయలుదేరాల్సిన ట్రైన్ ఏదైనా ఉన్నట్టయితే వారికి ముందు రోజు రాత్రి 8 గంటలకే టికెట్లు కన్ఫర్మ్ అయినాయా లేదా మెసేజ్ వచ్చేస్తుంది. ఒకవేళ మధ్యాహ్నం 2 తర్వాత సాయంత్రం 12 లోపు బయలుదేరే ట్రైన్లు ఏదున్నా కూడా మీకు కనీసం ట్రైన్ బయలుదేరే టైం నుంచి ముందుగా 10 గంటల ముందే మీకు చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత టికెట్లు కన్ఫర్మ్ అయినాయా లేదా క్లారిటీగా మెసేజ్ అయితే రానుంది. ఇది ఇంకా త్వరలోనే ఇదంతా ఆల్మోస్ట్గా అన్ని ఏరియాలో కూడా అమలు చేస్తున్నారు. అంతర్ అధికారులకి కూడా దీనిపై ఆదేశాలు జారీ చేశారు, చార్ట్లు అయితే ప్రిపేర్ చేయాలని. ఇక మరో ముఖ్యమైన అప్డేట్ కూడా రావడం జరిగింది రైల్వే శాఖ నుంచి. చాలా మంది ఫిర్యాదు అయితే చేస్తున్నారు రైల్వే శాఖకి, చాలా ఎక్కువ ఫిర్యాదులు అయితే అందుతున్నాయని చెప్తుంది. ఏంటంటే అధిక లగేజ్, చాలా మంది పెద్ద పెద్ద బాక్సులు లేదా ట్రావెల్ బ్యాగ్స్ ఇలా చాలా మంది ఎక్కువ లగేజ్ అయితే తీసుకొని ఈ బెర్తల కింద పెట్టడం, లేదంటే దారిలో పెట్టేయడం, నడవడానికి లేకుండా పెట్టడం, ఇంక ఈ ప్రాబ్లం ఎక్కువైపోతుందని చాలా కంప్లైంట్లు అందుతున్నాయని చెప్తుంది రైల్వే శాఖ. దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ముఖ్యంగా చూస్తే లగేజ్కి ఇప్పుడు పరిమితి అయితే విధించేశారు. ఇక ఖచ్చితంగా చెక్ చేస్తామని చెప్తున్నారు. ఎలా అంటే మ్యాక్సిమం వాళ్ళు ఎంత ఫ్రీ లగేజ్ ఇస్తున్నారంటే ఏసీ ఫస్ట్ క్లాస్లో ప్రయాణించే వాళ్ళకి 70 కేజీల వరకు కూడా ఉచితంగా మీరు లగేజ్ పట్టుకు వెళ్ళొచ్చు. ఇక ఏసీ సెకండ్ ఏసీలో ప్రయాణించే వాళ్ళు 50 కిలోల వరకు కూడా ఉచితంగా లగేజ్ పట్టుకు వెళ్ళవచ్చు. ఇక స్లీపర్ క్లాస్లో వాళ్ళు 40 కేజీల వరకు కూడా ఉచితంగా పట్టుకెళ్ళవచ్చు. మిగిలిన వారందరూ కూడా 35 కేజీల మించి లగేజ్ అయితే కనుక పట్టుకు వెళ్ళడానికి అయితే లేదు. 35 కేజీలు దాటినట్లయితే కనుక ఒకవేళ మీరు బ్యాగ్స్ కానీ ట్రావెల్ ఏమి తీసుకున్నా 35 కేజీస్ వరకు కూడా ఉచితంగా మీరు తీసుకువెళ్ళొచ్చు. అంతకు మించి ఎక్కువ లగేజ్ ఉన్నట్టయితే మీరు అక్కడ రైల్వే స్టేషన్లో కాస్త ముందుగానే చేరుకొని లగేజ్ కౌంటర్లో మీ లగేజ్కి అడిషనల్గా డబ్బులు కట్టి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అందులో కూడా మీరు పట్టుకు వెళ్ళే ఏదైనా పెద్ద సైజు బ్యాగులు బాగా భారీగా ఉన్నట్లయితే కనుక మీతో పాటు అనుమతించమని చెప్తున్నారు. ప్రత్యేకంగా ఆ గూడ్స్ బోగీలోనే, పక్కన ఉన్న లగేజ్ బోగీలోనే వేసి అక్కడైతే దింపేస్తామని అయితే రైల్వే శాఖ చెప్తుంది. వీటి మీద చాలా ఫిర్యాదులు అందడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇక నుంచి ఖచ్చితంగా మధ్యలో చెక్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా అధికంగా లగేజ్ పట్టుకెళ్తే ఎక్స్ట్రా ఉన్న బరువు అంతటికి కూడా 1.5 రెట్టు ఛార్జ్ ఫైన్ అయితే విధిస్తామని రైల్వే శాఖ అయితే స్పష్టం చేసింది. సో పండుగలకు ఊరు వెళ్ళే వాళ్ళు దయచేసి కొంచెం గమనించండి. ఇప్పుడైతే చెక్ చేస్తామని రైల్వే శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. 35 kgs వరకు మీరు ఫ్రీగా పట్టుకు వెళ్ళొచ్చు. దాటితే కనుక మీకు ఫైన్ పడుతుంది. లేదంటే ముందుగానే లగేజ్కి డబ్బులు కట్టేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎంత ఎక్స్ట్రా వెయిట్ వచ్చిందో దానికి మాత్రం డబ్బులు కట్టించుకుంటారు.